చిడపరెడ్డి గారు గుడ్ మార్నింగ్ ఏంటి మరి పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి భద్రత పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త హల్చల్ సో ఏంటి పవన్ కళ్యాణ్ గారి భద్రత విషయంలో మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి వెళ్ళడానికి కారణం ఏంటి సరే ఆయన అభిమానంతో వెళ్ళాను అంటున్నాడు అదృశ్యకమే అయ్యుండొచ్చు బహుశా మరి ఏంటి ఎలా తీసుకుంటుంది మీ పార్టీ ఈ అంశాలు ఈ విమర్శలు ఈ ఆరోపణలు వీటికి ఏంటి సార్ మీ పార్టీ వైపు నుంచి ఉన్నటువంటి స్టాండ్ ఏంటి సార్ నమస్కారం సార్ ప్రైమ్ నైన్ వీక్షకులకు అలాగే ప్యానల్ సభ్యులందరికీ కూడా నమస్కారం పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఆయన పద్దెనిమిది నెలల ప్రయాణంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మాట్లాడదాం 15 मिनट में बना दिया तंदूर। तंदूर बदलते वक्त लोगों ने तंदूर की जगह गैस को दे दी है, लेकिन हो या इसको नहीं पसंद। और आज आपको ऐसी जगह जहां की अभिमानिया। हेलो यस सर यस। yes. आय डायरेक्ट स्टेटमेंट इवट्टा जरिए వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి తెలుగుదేశానికి సంబంధించిన వారు జనసేనకి సంబంధించిన వారు చెప్తా ఉన్నారు ఆయన మూడు సంవత్సరాలుగా జనసేనకి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పార్టీలో చేరి ప్రతి సంవత్సరం కూడా ఫీజు కట్టి ఆయన ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు ఫస్ట్ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేని అంశమైనప్పటికీ కూడా రోజువారీగా పవన్ కళ్యాణ్ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో టార్గెట్ చేసిందని లేకపోతే ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారికి హాని తలపెట్టేటటువంటి విధంగా మాట్లాడేటటువంటి బాటలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడికి కూడా భద్రత ఉండాలి అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా భద్రత ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది మేము ఒకటే చెప్తా ఉన్నాం సార్ పవన్ కళ్యాణ్ గారు గతంలో కూడా ఒక ఐఏఎస్ అధికారి పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో తిరిగినటువంటి పరిస్థితి నగరి ఐఏఎస్ అధికారి అతని మీద ఏం కేసులు పెట్టారు అతన్ని ఏ రకంగా శిక్షించారు అనే దానికి ఎక్కడా ఏముండదు ఉండదు పల్నాడుకు సంబంధించినటువంటి విషయంలో కూడా అలానే జరిగినటువంటి పరిస్థితి ఎక్కడికి పోయినా పవన్ కళ్యాణ్ గారి మీద అలా జరిగింది ఎలా జరిగిందని ఒక సన్సన్సన్ గా ఏమైనా జరుగుతుందా అన్నటువంటి అనుమానం వస్తూ ఉంది ఎందుకంటే మీ కార్యకర్త మీ మీ కార్యకర్తని మీరు నమ్మలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉన్నటువంటి వాతావరణం అక్కడ కనబడతా ఉంది శుభ్రంగా అతను ట్యాగ్ వేసుకున్నాడు అక్కడ రాజులు ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి తాకీత మీదనే ఆయన మొత్తం దానికి ఆయనకి ఇస్తే ట్యాగ్ వేసుకొని ఆయన అఫీషియల్గానే వచ్చారు ఏమో గా దూరినటువంటి పరిస్థితి కాదు అక్కడ మూడు భద్రతలు భద్రతలన్నిటిని కూడా దాటుకొని వచ్చాడంటే ఖచ్చితంగా ట్యాగ్ వేసుకొని దానికి తగినటువంటి సాక్ష్యాలు చూపించుకొని వచ్చినటువంటి పరిస్థితి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త అని చెప్పడానికి సిగ్గుపడాలి మీరు ఎందుకు అలాంటి మాటలు మాట్లాడటం నిజంగా ఏదైనా ఇబ్బంది జరుగుంటే అలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ ప్రభుత్వం ఇది ఇది మా ప్రభుత్వం కాదు కదా అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలేయటం పబ్బం గడుపుకోవటం డైవర్ట్ పాలిటిక్స్ చేయటం జెడ్ ప్లస్ జెడ్ ప్లస్ కేటగిరీ కావాలని చెప్పేసి దానికోసం జరిగిన నాటకం అయితే డెఫినెట్ గా ప్రధానమంత్రి గారి అప్లికేషన్ పెట్టుకుంటే మీరు జెడ్ ప్లస్ కేటగిరీ ఇస్తారు ఎందుకంటే భుజం భుజం రాసుకొని తురుగుతా ఉన్నారు కదా మీ పార్టీకి సంబంధించినటువంటి మీరు తుమ్మితే ఊడేటటువంటి ప్రభుత్వం కదా అక్కడ ఉంది ఆ మాత్రం జెడ్ ప్లస్ కేటగిరీ కోసం కూడా ఇంత డ్రామాలు అవసరమా ఏది ఏమైనప్పటికి కూడా మనం ఒకటే చెప్తా ఉన్నాం ఈ ప్రభుత్వం మీద పవన్ కళ్యాణ్ గారికి నమ్మకం లేదంటే నమ్మండి సార్ ఎందుకు నమ్మకం లేదంటే ఇరవై మంది బౌన్సర్లు ముప్పై మంది బౌన్సర్ని ఇంతమంది సెక్యూరిటీ వాళ్ళ ప్రభుత్వమే ఉంది వాళ్ళ ప్రభుత్వంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ ఆయనకి సెక్యూరిటీ కల్పిస్తా ఉన్నారు అయినా కానీ పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి ఒక ఇరవై మంది బౌన్సర్లు అక్కడ ప్రత్యేక విధులు నిర్వహిస్తూ ఉంటారు ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి ఏ ఎవరికి ఏం తెలుస్తుంది సార్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ఉంటే కత్తి పెట్టి దాడి చేస్తే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున కోడి కత్తి అని ప్రచారం చేసినటువంటి పరిస్థితి గులకరాళ్ళు పడ్డాయంటే గులకరాయి తగిలితేనే ఎంత అవుతుందా అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి పరదాల రానిలాగా పరదాలు కట్టుకొని తిరుగుతా ఉన్నారని రాజోలు కార్యక్రమంలో మరి అన్ని పరదాలు కట్టుకొని తిరిగినా కానీ అంత సెక్యూరిటీలో కూడా మరి అతను వచ్చాడు వాళ్ళంటే అఫీషియల్ గా పవన్ కళ్యాణ్ గారి పార్టీ కార్యక్రమానికి సంబంధించినటువంటి ట్యాగ్ చేసుకొని అతను దానికి సంబంధించినటువంటి వాళ్ళ పార్టీ కార్యకర్తగా మాత్రమే అందులో ఎంటర్ అయ్యాడు కానీ వేరే విధంగా ఎంటర్ అవ్వలేదు కావాలంటే విచారణ ఏదైనా ఉంటే మీరు ఎంటర్నల్ విచారణ ఫేక్ విచారణ ఏయో జరుపుతుంటారు కదా తిరుపతి లోటు మీద ఫేక్ విచారణ జరిపినట్టుగా అలాంటి విచారణ ఏదైనా జరుపుకుంటారంటే జరుపుకోండి ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖ గాని ప్రభుత్వం కానీ నడుస్తున్నట్టు గానీ ఈ ప్రభుత్వం ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోలీసు శాఖ మీద పట్టులేనటువంటి పరిస్థితి మీకు నచ్చినట్టుగా మీరు చేసుకుంటూ పోతా ఉన్నారు ప్రభుత్వాన్ని అంతా కూడా ఈ చిన్న సార్ కూడా ఫోటో వస్తుంది ఆ ఫోటో చూసి తర్వాత మాట్లాడతారు ప్రజారాజ్యంలో ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు నడవాలని చెప్పి కోరుకున్నారు రెడ్ బుక్ రాజ్యాంగాలు కాదు అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగ ప్రకారం ప్రకారం నడవాలని కోరుకుంటాం ఎస్ ఎస్ ఆ ఫోటో చూడండి సార్ ఒకసారి ఉన్నం నరసింహారావు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి వేసినటువంటి పోస్టర్ అది హ్యాపీ బర్త్డే సీఎం సార్ పున్నం నరసింహ ఫలానా ఊరు అని చెప్పేసి ఆయన అప్పట్లో హోర్డింగ్లు వేసాడు ఆయన ఫేస్బుక్ నుంచి ఇప్పుడే తీసి నేను పంపించాను మీరు ఆ మాట అంటే ఆయన జనసేన విజయసాయి రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు సార్ సో ఇప్పుడు సార్ విజయసాయి రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నారు ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఏం పార్టీలో ఉన్నారు విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కేక్ కటింగ్ చేసినటువంటి ఫోటో తీసుకొచ్చి చూపించి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు కేక్ కటింగ్ చేసుకుంటారు మీరు విజయసాయి రెడ్డికి పున్న నరసింహాకి తీసుకొచ్చి లింక్ పెడితే నేను ఏం చేయాలి సార్ కాదు అసలు మా పార్టీకే సంబంధం లేదు ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి వాళ్ళ పార్టీకే సంబంధించిన వ్యక్తి అని మీరు అన్నారు మరి ఈ ఫోటో చూస్తే మళ్ళీ విజయసాయి రెడ్డి ఊడిపడతారు మీరు దీనికి ఆన్సర్ ఉందా మీ దగ్గర దీని మీద ఎంక్వైరీ చేయమని చెప్పండి అంత అవసరం లేదు ఒకటి చిన్నప్పరెడ్డి గారు మాట్లాడేటప్పుడు ఒకటి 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 ఏ పార్టీని ఒకటి చిన్నప్ప గారు వినండి ఫస్ట్ వినండి ఫస్ట్ వినండి ఫస్ట్ వినండి ఫస్ట్ వినండి నా ఇంట్రొడక్షన్ విన్నారా మీరు కేవలం పవన్ కళ్యాణ్ గారు కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు మీ నాయకుడి గురించి కూడా నేను ఉటంకించి మాట్లాడాను మీరు మాట్లాడేటప్పుడు జనసేన జెండా వేసుకోండి జనసేన భుజాన్ వేసుకోండి అనే మాటలు దయచేసి మాట్లాడద్దు చాలా బయాసుడుగా వెళ్తూ ఉన్నటువంటి ఛానల్ ప్రైమ్ నైన్ న్యూస్ మీకు ఏదన్నా అనుమానాలు ఉంటే మాట్లాడండి మీకు కావాలంటే నేను సాక్ష్యం చూపిస్తున్నాను దానికి ఆన్సర్ చెప్పండి మీరు అడిగి మీరు చెప్పిన దానికి నేను కాదండి ఇదేదో ఉంది దీనికి ఆన్సర్ చెప్పండి అంటే మీరు జనసేన కావాలంటే భుజాన్ని వేసుకోండి అంటే నేనేం ఆన్సర్ చేయాలి మీకు దీనికి ఆన్సర్ చెప్పండి సార్ ఇది మేము విచారిస్తామండి అవునా కాదా అతనికి సంబంధించిన వివరాలు కూడా చూస్తాం ఖచ్చితంగా చేస్తామని చెప్తారు నాయకుడు అనేవాళ్ళు అంతేగాని మీరు మోటరేటర్ మీద తీసుకొచ్చేసి ఆయన ఒక పార్టీకి అంటగట్టేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి దీనికి ఆన్సర్ చేయండి అంటే మీరు నన్ను అంటారు ఎందుకు అసలు అనవసరంగా ఒక్క నిమిషం రాజు రామ్మోహన్ గారు మీరు తప్పుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎవరేం చేయలేరు తప్పుగా నేను మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు కరెక్టే దీనికి ఆన్సర్ చెప్పండి సార్ అంటున్నా నేను

మళ్ళీ ఇప్పుడు జనసేన అభిమాని అని చెప్పి చెప్పండి అసలు ఆయన మా పార్టీకే సంబంధం లేదండి దీనికి ఆన్సర్ చెప్పండి సార్ నేను అడిగితే నా మీద పెడితే అలాగే ఓకే ఓకే చిన్నమ్మరెడ్డి గారు మీకు నాకు వాదనొద్దు మీరంటే నాకు మంచి మంచి ఒపీనియన్ ఉంది అయిపోయింది అపాండ కాదు చీచీ చీ అపాండా లేదు సార్ సారీ అభాండలు వేసే ప్రసక్తే ఉండదు చెప్పాల్సిందా ప్రత్యేకంగా చెప్పి మాకు పుయాల్సిందంతా పూసి అప్పుడు ఇస్తే ప్రజల్లోకి వెళ్ళిపోవాలనమాట విజయసాయి రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరంభం నుంచి ఉన్నారు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఫోటోలు తీసుకొచ్చి ఇదిగో విజయసాయి రెడ్డి